Ginger garlic paste ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రీజర్ are రెఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని మంత్స్ అయినా ఫ్రెష్గా ఉంటుంది. మనం కుకింగ్ అప్పుడు కూడా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. నేను two fifty grams ginger, two fifty grams garlic తీసుకున్నాను. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. అల్లం పైన ఉన్న స్కిన్ మొత్తం పీల్ చేసి శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గార్లిక్ని కూడా పొట్టంతా ఒలిచేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. మిక్సీలో గ్రైండ్ చేసుకోవటం కష్టం అనుకుంటే ఈ గార్లిక్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఒక్కరోజు కొంచెం టైం స్పెండ్ చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకుంటే వెజ్ ఆర్ నాన్ వెజ్ ఏ కర్రీస్లోకైనా ఈజీగా యూస్ చేసుకోవచ్చు. మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసుకున్న అల్లం చిన్నులపాయ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అస్సలు యూస్ చేసుకోకూడదు గ్రైండ్ చేసేటప్పుడు. నేను మొత్తం హాఫ్ కేజీ క్వాంటిటీకి వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్, కొంచెం ఆయిల్ అంటే ఫోర్ స్పూన్స్ దాకా యూస్ చేసుకున్నాను. మిక్సీ జార్ని లిడ్తో క్లోజ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ అయ్యేదాకా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా అస్సలు పీసెస్ ఏమీ లేకుండా గ్రైండ్ చేసుకుంటేనే అల్లం చిన్నులపాయ పేస్ట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసి రిమైనింగ్ పీసెస్ కూడా వేసి మెత్తగా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. Ginger garlic paste ready. ఒకసారి కంప్లీట్గా స్పూన్తో మిక్స్ చేసుకొని జిప్ లాక్ కవర్లో వేసుకొని ఫ్లాట్గా చేసి ఫ్రీజర్లో పెట్టుకుంటే ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ని ఎన్ని మంత్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, ఫ్రెష్గా కూడా ఉంటుంది. మనం డైలీ యూజ్ చేసుకోవటానికి కొంచెం క్వాంటిటీని ఒక బాటిల్లో వేసి పక్కన పెట్టుకొని రిమైనింగ్ది మొత్తం జిప్ లాక్ కవర్లో వేసి ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవచ్చు. జింజర్ గార్లిక్ని పీల్ చేసుకోవటానికే ఎక్కువ టైం పడుతుంది, కానీ మనం కొంచెం టైం స్పెండ్ చేస్తే ఇంట్లోనే ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా, జింజర్ గార్లిక్ పేస్ట్ ఇంట్లో ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.
Thank you for watching. Like and subscribe for more videos.